హేమాద్రి కాస్మిక్ వాస్తు ఛానల్కి నమస్కారం అండి. ఈరోజు మనం 2025 ఉగాది నుండి 2026 ఉగాది వరకు ఈ 12 నెలల్లో సూర్యుడు సంచారం బట్టి స్థిర రాశిలోకి సూర్యుడు ఎప్పుడు ప్రవేశిస్తాడు, ఏ నెలలో, ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు, ఏ తారీఖు నుండి ఏ తారీఖు వరకు ఉంటాడు, ఏ నెలలో ప్రవేశించినప్పుడు ఏ ఫేసింగ్ ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు మనశ్శాంతిగా ఉంటారనేది మనం తెలుసుకుందామండి. మొదటగా మే 15వ తారీఖు నుండి జూన్ 14వ తారీఖు వరకు, అంటే నేను ఒక నెల టైం చెప్తానండి. ఆ నెల టైంలో మీరు మీకు లోకల్ సిద్ధాంతి, మీకు నమ్మకమైన సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి ఆ నెలలో మంచి రోజులు చెడ్డ రోజులు తెలుసుకొని చెడ్డ రోజులు తీసేసి, అంటే కత్తెరలని, మహాలయ అమావాస్య అని, మూడమని ఇలా చాలా ఉంటాయండి. వీటన్నిటిని త్యజించి మీ సిద్ధాంతి దగ్గర ఒక మంచి ముహూర్తం అండి, మీకు సూటబుల్ మంచి ముహూర్తం పెట్టుకొని ఆ ఫేసింగ్ ఇల్లు కట్టుకుంటే, అంటే ఇప్పుడు మే 15వ తారీఖు నుండి జూన్ 14వ తారీఖు వరకు నార్త్ ఫేసింగ్ ఇల్లులు, ఉత్తర ముఖద్వారం గల హౌసెస్ శంకుస్థాపన చేసుకుంటే, అంటే ఆ ఇల్లు స్టార్ట్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. ఎందుకంటే ఈ డేట్లు ఎందుకు చెప్తున్నాం అంటే వాస్తు పురుషుడు చూపు ఇంటికి తగలకూడదండి. ఆ నెలలో ఆయన ఉత్తరముఖంగా ఇల్లు కట్టుకుంటే మంచి ఫలితాలు ఇస్తాడు మీకు వాస్తు పురుషుడు. దాన్ని తెలుగులో వైశాఖం అంటారు, తమిళ్లో వైయాసి నెల అంటారు. అలాగే ఆగస్టు 17వ తారీఖు నుండి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు తూర్పు ఫేసింగ్కి సంబంధించిన ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్కి మీరు ప్రారంభించుకోవచ్చు, భూమి పూజ చేసుకోవచ్చు, శంకుస్థాపన చేసుకోవచ్చు. అంటే ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 16 మధ్యలో మీరు ఒక మంచి లగ్నాన్ని క్యాచ్ చేయాలండి మీ సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి. అలాగే నెక్స్ట్ నవంబర్ 17 నుంచి డిసెంబర్ 16వ తారీఖు వరకు, అంటే కార్తీక మాసం అంటారు. నవంబర్ 17 నుంచి డిసెంబర్ 16వ తారీఖు వరకు సౌత్ ఫేసింగ్ హౌసెస్, దక్షిణ ముఖము గల ఇల్లులు ఆ నెలలో ప్రారంభించుకోండి. మంచి ముహూర్తాన్ని ఎంచుకొని ఆ నెలలో ప్రారంభించుకోవాలి. అదేవిధంగా పడమర ఫేసింగ్కి ఫిబ్రవరి 13వ తారీఖు నుండి మార్చి 14వ తారీఖు వరకు, ఫిబ్రవరి 13th మార్చి 14th పడమర ఫేసింగ్ గల గృహాలు మీరు ఆ నెలలో మంచి ముహూర్తాన్ని చూసుకొని స్టార్ట్ చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయండి. అంటే ఆ ఫిబ్రవరి 13 నుంచి మార్చి 14 నెలని మాఘమాసం అంటారు. ఈ 12 నెలల్లో ఈ నాలుగే అండి. అంటే నేను నా రీసెర్చ్ ప్రకారం తెలుసుకున్న అత్యద్భుతమైన నెలలండి ఇవి. అంటే ప్రతి సంవత్సరం వచ్చేది ఇదే విధంగా వస్తాయి, కానీ డేట్లు కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది 2025 ఉగాది నుండి 2026 ఉగాది వరకు మాత్రమే. ఈ డేట్ని ఒకసారి మీరు నోట్ చేసుకోండి. మీకు సంబంధించిన సిద్ధాంతి దగ్గర మంచి ముహూర్తాలు పెట్టించుకోండి. ఏ నెలలకి ఏ ఏ ఫేసింగ్కి ఏ నెల అనేది మనం పక్కన గడిచాము, వైశాఖము, శ్రావణము, కార్తీకము, మాఘమాసం అని. మంచి ముహూర్తంతో మంచి ఇల్లు కట్టుకొని అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ ఫేసింగ్ అనేది కూడా వాళ్ళ జన్మజాతక చక్ర ప్రకారం అనేది మనం లాస్ట్ వీడియోస్లో తెలుసుకున్నాం. వాళ్ళ జన్మజాతక చక్రాన్ని పరిశీలించి వాళ్ళకి ఏ ఫేసింగ్ కలిసి వస్తుందో ఆ ఫేసింగ్ హౌసెస్ కట్టుకోండి. సర్వే జన సుఖినో భవంతు.